అణుబాంబు ఆ మాట వింటేనే ఒళ్ళు భయంతో జలదరిస్తుంది. గుండెల్లో గుబులు రేకెత్తుతుంది. అణుబాంబు సృష్టించే విధ్వంసాన్ని తలుచుకుంటేనే నిద్ర కరువైపోతుంది. వందల కోట్లు ఖర్చు పెట్టి నిర్మించిన మహానగరాల్ని, లక్షలాది ప్రాణాల్ని కూడా ఒకే ఒక్క అణుబాంబు క్షణాల్లో భస్మీపటలం చేస్తుంది. అణుబాంబుల ప్రయోగం వల్ల ఊహకు అందనంత భయానకమైన విధ్వంసం జరుగుతుంది. ఆ పేలుడు ప్రభావంతో అగ్నిగాయాలు ఏర్పడతాయి. రేడియో ధార్మికత వల్ల క్యాన్సర్లు, జన్యుమార్పులు, పర్యావరణ హాని లాంటి ఎన్నో దీర్ఘకాలిక వ్యతిరేక ప్రభావాలు పట్టి పీడిస్తాయి. వాతావరణంలో విపరీతమైన మార్పులు సంభవిస్తాయి. భూమి, నీరు, గాలి కలుషితమవుతుంది. దేశాల ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమవుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్క అణుబాంబు మాటలకందని భీభత్సాన్ని క్షణాల్లో సృష్టిస్తుంది. ఇంత విధ్వంసకారకమైన అణుయుద్ధం అనివార్యమేనా? మరి దేశాలు కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి అణ్వాయుధాలను ఎందుకు సమకూర్చుకుంటున్నాయి? ఏ ఏ దేశాలు ఎన్నెన్ని అణుబాంబులు తమ అమ్ముల పొదిలో చేర్చుకున్నాయి? ఈ పూర్తి వివరాల కోసం ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఎన్ని దేశాలు ఎన్ని అణ్వాయుధాలు కలిగి ఉన్నా 99% సందర్భాలలో అవి డిటరెన్స్ అంటే ఇతర దేశాలను భయభ్రాంతులు చేయడానికి మాత్రమే కానీ ఏకపక్షంగా శత్రుదేశంపై అణుబాంబులు ఉపయోగించడం ఏ దేశానికి అంత సులువైన పని కాదు. 1945 తర్వాత ఏ దేశమూ కూడా అణ్వాయుధాలు ఉపయోగించకపోవడానికి కారణం మ్యూచువల్లీ ఎష్యూర్డ్ డిస్ట్రక్షన్ సిద్ధాంతం. అంటే ఒక దేశం అణ్వాయుధాలను ఉపయోగిస్తే ప్రత్యర్థి దేశం కూడా అదే స్థాయిలో ప్రతిస్పందించవచ్చు. తద్వారా రెండు దేశాల్లోనూ ఊహకందనంత, వందల సంవత్సరాలుగా కోలుకోలేనంత వినాశనం కలుగుతుంది. ఈ భయం వల్లే 1945 తరువాత ఏ దేశమూ అణ్వాయుధాలను ఉపయోగించలేదు. ఏ దేశమైనా అణుబాంబులు వినియోగించాలంటే ఆయా దేశాల రాజకీయ, సైనిక పరిమితులతో పాటు అంతర్జాతీయ ఆంక్షలు అడ్డుగా నిలుస్తాయి. ఏకపక్షంగా అణుబాంబులు ప్రయోగిస్తే ప్రపంచంలో ఒంటరిగా మిగిలిపోతామేమోననే భయం, అణుబాంబు వినియోగించడం వల్ల రెండు దేశాల్లో కలిగే అనూహ్యమైన, విపరీతమైన నష్టభయం అణుబాంబుల వినియోగాన్ని కట్టడి చేస్తోంది. అణుబాంబుల విషయంలో ప్రధానంగా భారత్, పాకిస్తాన్ల పాలసీల విషయానికొస్తే భారతదేశం 1999లో నో ఫస్ట్ యూజ్ NFU పాలసీని ప్రకటించింది. అంటే భారతదేశం తనంత తానుగా మొదటగా ఏ దేశంపైన అణ్వాయుధాలను ఉపయోగించదు. కానీ శత్రువు అణ్వాయుధాలు లేదా ఇతర భారీ విధ్వంసక ఆయుధాలు ఉపయోగిస్తే భారతదేశం అణ్వాయుధాలతో దీటుగా ప్రతిస్పందిస్తుంది.
2019లో రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఎన్ఎఫ్యు పాలసీని భవిష్యత్తులో మార్చవచ్చని సూచించారు. కానీ ఇప్పటి వరకు అధికారికంగా ఎటువంటి మార్పు జరగలేదు. ఇక పాకిస్తాన్ నో ఫస్ట్ యూజ్ పాలసీని అనుసరించదు. అది ఫుల్ స్పెక్ట్రమ్ డిటరెన్స్ అనే సిద్ధాంతాన్ని అనుసరిస్తుంది. అంటే అవసరమైనప్పుడు పాకిస్తాన్ తక్కువ సామర్థ్యము, తక్కువ నష్టం కలిగించే టాక్టికల్ న్యూక్లియర్ ఆయుధాలను మొదటగా ఉపయోగించే అవకాశం ఉంది. అదీగాక ఉగ్రవాదాన్ని పెంచి పోషించే పాకిస్తాన్ ఎప్పుడు ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో ఎవరికీ తెలీదు. ప్రపంచ ప్రసిద్ధ సంస్థల సమాచారం ప్రకారం 2025 ప్రారంభం నాటికి 9 దేశాలలో భారతదేశంతో సహా America, Russia, France, Britain, Pakistan, Israel, ఉత్తర కొరియా దేశాలన్నింటా కలిపి ప్రపంచం మొత్తంలో సుమారు 12,900 అణుబాంబులు ఉన్నాయని అంచనా. ఈ సంఖ్య వింటే మనకు కొంత ఆందోళన కలుగుతుంది. అయితే మనకు ఉపశమనం కలిగించే అంశం ఏమిటంటే, దాదాపు ఈ 13,000 అణుబాంబులు అన్నీ అనుకున్న వెంటనే తక్షణం ఉపయోగించగలిగినవి కావు. వాస్తవానికి ప్రతి దేశంలో ఉన్న అణు ఆయుధాలను రెండు వర్గాలుగా విభజిస్తారు. మొదటి వర్గం డిప్లాయ్ చేయబడినవి, డిప్లాయిడ్ లేదా ఆపరేషనల్ అంటారు. క్షిపణులు యుద్ధ విమానాల్లో మోహరించబడి అవసరమైతే తక్షణమే యుద్ధంలో ప్రయోగించడానికి సిద్ధంగా ఉన్న అణుబాంబులన్నమాట. తక్షణ ప్రయోగానికి సిద్ధంగా ఉన్న ఈ అణుబాంబులు హై అలర్ట్లో ఉంటాయి. అంటే మిత్రదేశాలకు పరిరక్షణ కల్పించాల్సిన పరిస్థితుల్లోనూ, ఒక దేశం మరొక దేశంపై ప్రతిదాడులు చేయాల్సిన సందర్భాలలోనూ వీటిని సత్వరమే ప్రయోగించేందుకు సిద్ధంగా ఉంచుతారు. ఇలా డిప్లాయ్ చేయబడిన ఆయుధాలు ఇంటర్ కాంటినెంటల్ బాలిస్టిక్ మిసైళ్లు, సబ్మెరైన్ ఆధారిత మిసైళ్లు, అలాగే బాంబర్ విమానాల ద్వారా అతి వేగంగా కేవలం కొన్ని నిమిషాల వ్యవధిలోనే ప్రయోగించబడతాయి. ఇక రెండవది నాన్ ఆపరేషనల్ కేటగిరీ, అంటే సైనిక నిల్వ కేంద్రాలలో భద్రపరచబడిన అణు ఆయుధాలు. సాధారణంగా అణు ఆయుధాలు ఎక్కువ కాలం నిల్వ ఉంచినప్పుడు వాటి కెమికల్ స్టెబిలిటీ, ఎలక్ట్రానిక్ కాంపోనెంట్లు క్షీణించడం వల్ల వాటిని తక్షణమే వినియోగించలేకపోవచ్చు. అలాగే మరమ్మత్తుల వల్ల నిరుపయోగంగా ఉన్న లేదా డీకమిషన్ చేయబడిన అలాంటి అణు ఆయుధాలు ఈ నాన్ ఆపరేషనల్ కేటగిరీలోకి వస్తాయి. ఇలా నిల్వ ఉంచిన అణు ఆయుధాల్ని పరీక్షల కోసం కూడా వినియోగిస్తూ ఉంటారు. ఇలా నాన్ ఆపరేషనల్ కేటగిరీ అణుబాంబులను తక్షణమే ఉపయోగించలేరు.
Federation of American Scientists FAS, Stockholm International Peace Research Institute SIPRI వంటి విశ్వసనీయ సంస్థలు వెల్లడించిన అంచనాల ప్రకారం 2025 ప్రారంభం నాటికి ఏ ఏ దేశాలు సుమారుగా ఎన్ని అణ్వాయుధాలు కలిగి ఉన్నాయి, వాటిలో తక్షణమే ఉపయోగించగలిగినవి ఎన్ని ఉన్నాయి అనే వివరాలు చూద్దాం. రష్యా దగ్గర ఉన్న సుమారు 4299 అణు ఆయుధాల్లో దాదాపు 1588 అణు ఆయుధాలు తక్షణమే ఉపయోగించవచ్చు. అమెరికా దగ్గర మొత్తం సుమారు 5277 అణు ఆయుధాలు ఉంటే అందులో దాదాపు 1670 అణు ఆయుధాలు తక్షణమే ఉపయోగించగలిగినవి. చైనాలో సుమారు 600 అణు ఆయుధాలు ఉంటే అందులో సుమారు 200 ఆయుధాలు తక్షణమే ఉపయోగించగలిగినగా అంచనా. ఫ్రాన్స్లో ఉన్న సుమారు 290 అణు ఆయుధాల్లో 280 వినియోగానికి సిద్ధంగా ఉన్నట్టు అంచనా. బ్రిటన్లో ఉన్న 225 అణు ఆయుధాల్లో 120 తక్షణమే వినియోగించవచ్చు అని అంచనా. భారతదేశం సుమారు 180 అణు ఆయుధాలు కలిగి ఉంటే అందులో సుమారు 50 అణు ఆయుధాలు తక్షణమే ఉపయోగించగలిగినవి. పాకిస్తాన్లో సుమారు 170 అణు ఆయుధాలు ఉంటే అందులో సుమారు 30 ఆయుధాలు తక్షణమే ఉపయోగించగలిగినవని అంచనా. ఇజ్రాయిల్ దగ్గర సుమారు 90 అణు ఆయుధాలు నిల్వలో ఉన్నట్టు అంచనా. అలాగే ఉత్తర కొరియా సుమారు 50 అణు ఆయుధాలను నిల్వలో ఉంచినట్టు అంచనా. అణు ఆయుధాలకు సంబంధించిన సమాచారాన్ని అన్ని దేశాలు అత్యంత గోప్యంగా ఉంచుతాయి కాబట్టి ఇవన్నీ అంతర్జాతీయ సంస్థల అంచనాలు మాత్రమే. కొన్ని దేశాల విషయంలో వాస్తవ సంఖ్యలు ఇందుకు భిన్నంగా కూడా ఉండవచ్చు. అణుబాంబు ప్రయోగిస్తే ఇరుపక్షాలు సర్వనాశనం అవుతాయన్న భయం వల్ల కావచ్చు, అంతర్జాతీయ ఒప్పందాలు ఒత్తిడుల వల్ల కావచ్చు, ప్రపంచమంతా వ్యతిరేకిస్తుందనే ఆలోచన వల్ల కావచ్చు, ఆర్థిక నిషేధాలు, ఒంటరిగా మిగిలిపోవడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయనే భావన కావచ్చు. ఏ దేశమూ శత్రుదేశంపై అణుబాంబును ప్రయోగించే సాహసం అంత సులువుగా చేయదు. ఇది సామాన్య పౌరులుగా మనందరికీ ఎంతనో సాంత్వన కలిగించే అంశం. ఏది ఏమైనప్పటికీ దేశాల మధ్య ప్రతీకార చర్యలు ప్రత్యక్ష యుద్ధాలకు దారితీయవని ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.
ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः।